రెండు వేల ఇరవై నాలుగు జనవరి మొత్తం హాట్ హాట్ రాజకీయాలతో వేడెక్కబోతోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, Janasena తమతో వచ్చేదెవరు పోయేదెవరు అనే విషయాన్ని తేల్చేయబోతోంది. జనవరి రెండో వారంలో Chandrababu నాయుడు గారు ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ పెద్దలను కలవబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే మొన్న ఢిల్లీ వెళ్తారు, లేదంటే ఈసీని కలుస్తారు, దొంగ ఓట్ల గురించి, లేదంటే తమ ఓట్లన్నీ తీసేస్తున్నారు, ఇలా రకరకాల ప్రచారాలు అదంతా అయిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా ఢిల్లీ వెళ్ళారు అంటే రాజకీయాల గురించి, అందులో నో డౌట్. దీనికి సంబంధించి అంటే ఇప్పుడు ఎలాగా కేంద్రంలో కూడా మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావచ్చు అని సర్వేలన్నీ చెబుతున్న నేపథ్యంలో మోడీ ఖచ్చితంగా హ్యాట్రిక్ ప్రధాని అవుతారని అంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీతో ఎన్నికల్లో పొత్తు పెట్టుకుంటే కనుక ఎలక్షనీరింగ్తో పాటు ఎన్నికల్లో ఎత్తులపై ఎత్తులు కూడా ఈజీగా సక్సెస్ అవుతాయి అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆలోచన, ప్రధానంగా Chandrababu నాయుడు గారి ఆలోచన. అందుకే బీజేపీని కనుక తమతో కలుపుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా తెలుగుదేశం గెలుపు ఖాయమని అనుకుంటున్నారు. తెలుగుదేశం గెలిస్తే కనుక కేంద్ర సహకారం అవసరం అనే భావన కూడా ఉంది. దాంతో బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఒకవేళ ఇంకా ఏం తేల్చకపోయినా సరే ఇంకా మనమే వెళ్ళి తేల్చుకు రావడం బెటర్ అని చెప్పి ఆలోచించుకుంటున్నారట. ప్రధానంగా ఈ టూర్లో ఆయన అమిత్ షాతో పాటు ఇతర బీజేపీ పెద్దలను కూడా కలవబోతున్నారు. జనవరి రెండో వారంలో ఢిల్లీ వెళ్ళబోతున్నారు Chandrababu నాయుడు గారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ప్రధాన మోడీని కూడా ప్రధానంగా కలిసే అవకాశం, ఆయనతో భేటీ అయ్యే అవకాశం కూడా ఉందంట. ఏది ఏమైనా ఈ సీన్ ఒక రకంగా రెండు వేల పద్నాలుగుని రిపీట్ చేయడానికైనా Chandrababu గారి ఆలోచన, అది ఎంతవరకు టీడీపీకి కలిసి వస్తుందనేది నిజంగా ఢిల్లీ వెళ్ళిన తర్వాత కేంద్ర పెద్దలతో భేటీ అయిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది.